బ్రదర్ చెప్పండి, రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఖండిస్తూ ప్రెస్ మీట్లో మాట్లాడేది ఇంతకుముందు, ఎందుకు, దేనికోసం అని ఖండిస్తారు అసలు?
అవునవును. ఎందుకంటే ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా నిజంగా లైక్ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తుందా అంటే ఫర్ పీపుల్లో నిజంగా లైక్ అథెంటిక్ న్యూస్ పట్టుకెళ్తుందంటే అది మనం చెప్పలేము. ఎందుకంటే ఎనీ టైం వాళ్ళు ఒక పార్టీకి ఒక మీడియా ఛానల్ ఉన్నట్టుంది. వాళ్ళు ఏం చేస్తారంటే భజన తప్ప నిజానికి ప్రజల్లోకి లైక్ స్టాటిస్టిక్స్ ద్వారా నిజాన్ని తీసుకెళ్లరు. ఇప్పుడు ఈ జనరేషన్లో ఏంటంటే most of the people social మీడియాకే అనుసంధంగా లైక్ ఎక్కువ టైం సోషల్ మీడియాలో స్పెండ్ చేస్తారు. సో ఎక్కువ మంది అవేర్ అవుతున్నారు through social media channels and social media experts ద్వారా ఎక్కువ అవేర్ అవుతున్న ఈ టైంలో ఇప్పుడు ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాకి చాలా ఒక ఒక కైండ్ ఆఫ్ సుత్తితో కొట్టినంత పని అయింది.
ఓకే
అది ఈ మాటలు రేవంత్ రెడ్డి గారు అన్నారా లేదంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళే ఇండైరెక్ట్గా అనిపించారా అది కూడా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఈ జనరేషన్లో చూస్తే కూడా మోస్ట్ ఆఫ్ చిన్న పిల్లల నుంచి కూడా స్కూల్ పిల్లల నుంచి కూడా అంత చైతన్యం అవుతున్నారంటే మోస్ట్లీ పర్టికులర్గా తెలంగాణ ప్రాంతాల్లో that's because of ఇప్పుడున్న social media and social media platforms and తద్వారా ఇప్పుడు అదే వీడియోస్ మనకి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇంకా లైక్ వివిధ ఫేస్బుక్ మాధ్యమాల ద్వారా కూడా సర్క్యులేట్ అవుతుంది. మనకు గత లైక్ ఇన్ రీసెంట్గా హెచ్యు ల్యాండ్ ఇష్యూనే చూద్దాము. సోషల్ మీడియా ఎంత గానంగా పనిచేసిందంటే ఇది ప్రభుత్వము ఆ పాలసీని మళ్ళీ లైక్ ఏదైతే ఆ డిక్లరేషన్ ఉందో అది మళ్ళీ వెనక్కి తీసుకోవాల్సినంత ఉద్యమం మొదలైంది నేషనల్ వైడ్గా.
ఓకే
అది సోషల్ మీడియా సంపాది సోషల్ మీడియాలో the genuine news spread అయింది కాబట్టి పీపుల్ జెన్యూన్గా రియాక్ట్ అయ్యారు.
ఓకే
అక్కడెక్కడో నెమళ్ళు అరుస్తూ ఉంటే ఇక్కడ ప్రజల గుండెల్లో లైక్ ఆ బాధ కనిపించింది. అది లైక్ ఇప్పుడు the purpose of media ఉన్నది అదే కదా, ప్రజలకి ఉన్నది ఉన్నదిగా చెప్పాలి. ప్రజలకి ఇప్పుడు బయట ఎంత నష్టం జరుగుతుందో ఆ నష్టాన్ని ప్రజలకి వివరించే ఈ మాధ్యమం ఇప్పుడు సోషల్ మీడియాగా ఎస్టాబ్లిష్ అయింది. ఈ
ఓకే ఇవంతా కూడా ఈరోజు మీరు ఇక్కడ డిజిటల్ మీడియాకు మద్దతుగా ప్రెస్ మీట్ పెట్టారు అంటే పెట్టాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
పెట్టాలన్న ఆలోచన మాకెందుకు వస్తుందంటే ఇప్పుడు వీళ్ళకి సపోర్ట్గా మా సోషల్ మీడియా మిత్రులకి సపోర్ట్గా మేము నిలబడకపోతే రేపు మా వెనకాల నిలబడే వాళ్ళు ఎవరు ఉండరు. మాకెంతో అంత ఇప్పుడు స్కాలర్షిప్ విషయాలు మూడేళ్ళగా లైక్ పిల్లలకి రావట్లేదు, దానివల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇది మెయిన్ స్ట్రీమ్ మీడియా కవర్ చేస్తుందా? లేదు. శాటిలైట్ మీడియా దీని గురించి ఏమైనా చర్చలు పెడుతుందా? లేదు. పిచ్చి పిచ్చి విషయాల మీద రెండు మూడు గంటలు చర్చలు పెట్టి ఎవరన్నా పిలుచుకొని వచ్చి పేరు ముక్కు ఏమి తెలియని పర్సన్ తీసుకొని వచ్చి పెడతారు. కానీ విద్యార్థులు పట్టుకొని వస్తారా స్టూడియోలోకి? విద్యార్థులు పట్టుకొని వస్తే వీళ్ళకి అన్ని వీళ్ళ భాగవతం అంతా బయటపడుతుంది, న్యూ న్యూస్ ఛానల్ భాగవతం బయటపడుతుంది. ఎందుకంటే విద్యార్థులు నిజమే మాట్లాడతారు.
ఓకే
ఇక్కడ ఇక్కడ ఒక పది మంది విద్యార్థుల్ని డిబేట్లో కూర్చోబెట్టి అటువైపు ఒక పది మంది పాలసీ మేకర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎవరైనా కూర్చోబెట్టి డిబేట్ పెట్టి ఒక పాలసీ మీద ప్రజల్లోకి ఎంత ఎంత లో ఎంత లోబడి అంటే వాళ్ళు పాలసీ మేకింగ్ చేశారు, ఎంత అతిక్రమంగా వాళ్ళు ఈ పాలసీ ద్వారా ప్రజలు దోచుకున్నారనే విషయం మీద ఒక డిబేట్ జరిగితే
Okay okay ఫైనల్గా ఒక విద్యార్థి నాయకునిగా ఆ విద్యా వ్యవస్థలో కాంగ్రెస్ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా మార్పులు జరిగినాయా?
హ్యాజ్ యూజువల్గా ప్రీవియస్ గవర్నమెంట్ ఎట్లా ఉందో సేమ్ అట్లనే ఉంది అనుకుంటున్నాం. రీసెంట్గా కూడా ఒక బాలిక ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి కదా మరి.
అవును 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 శ్రీ చైతన్యలో.
అంటే లైక్ మీ మినిస్ట్రీ ఇప్పుడు ఉన్న మినిస్ట్రీ కూడా పర్టికులర్గా ఒక అథెంటిక్ పర్సన్కి ఇవ్వలేదు, మీరే ఉంచుకున్నారు ఆ మినిస్ట్రీని కూడా, ఎడ్యుకేషన్ మినిస్ట్రీ. తద్వారా అదే కాకుండా ఇంకా ఇప్పుడు నిజంగా రీసెంట్గా నిజాం కాలేజ్ వాళ్ళ విద్యార్థులకి కనీసం భోజనం పెట్టలేని పరిస్థితి, మెస్ బిల్లులు పర్లేదు అంటే బిల్లులు లేక లైక్ మెస్ క్లోజ్ చేసిన పరిస్థితి వచ్చింది.
ఓకే.
మళ్ళీ వాళ్ళు దానికి <coughs> రియాక్షనరీగా ప్రొటెస్ట్ చేస్తే వాళ్ళని కూడా అరెస్టులు చేస్తూ అదొకటి. ఈ విద్యార్థులు చదువైపోయి రెండు మూడు సంవత్సరాలు అవుతుంది, కనీస నోటిఫికేషన్ నోటిఫికేషన్లో క్లియరెన్స్ లేవు. గ్రూప్ వన్ విద్యార్థుల సమస్యలు ఇంకా కోర్టులో నడుస్తూ ఉన్నాయి. ఇలాంటి క్రమంలో విద్యార్థుల్లో మార్పు వచ్చింది, విద్యార్థులకి ఎంతో అంత తోడ్పడింది వాళ్ళ ఎదుగుదలలో అనేది మనము అది అపోహే. నిజంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంత రేట్ఫుల్గా ఏం చేయలేదు, గత దాంట్లో ఎట్లా ఉందో అదే కంటిన్యూస్గా ఉంది.
ఓకే. అంటే ఇట్లా ఇప్పుడు విద్యార్థులు ఏం ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి భావిస్తూ ఉన్నారు, దీంతో ఎట్లాంటి మార్పులు జరగాలని కోరుకుంటా ఉన్నారు, దీనికి సంబంధించిన కార్యాచరణ విద్యార్థి నాయకులుగా మీరేమనుకుంటా ఉన్నారు?
కార్యాచరణ ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియా విధంగానే మేము చెప్తున్నాము, మా మెయిన్ స్ట్రీమ్ మీడియా దీన్ని కవర్ చేయరు. ఏమంటున్నామంటే ఏవైతే బకాయింపులు ఉన్నాయో ఫస్ట్ అదే ఈ ఎకనామికల్ స్టాండర్డ్స్ అంటే రావాల్సిన వెల్ఫేర్, విద్యార్థికి వెల్ఫేర్ ఇవ్వాల్సింది మీ పాలసీలో ఉంది, ఆ welfare ఇవ్వచ్చు కదా, తద్వారా వాళ్ళకి రియంబర్స్మెంట్లు వస్తాయి, తర్వాత వాళ్ళకి కావాల్సిన స్కాలర్షిప్లు కూడా టైంకి అందుతాయి, ఈ డిగ్రీ సర్టిఫికేట్ కూడా ఈ ఆఫీస్ ఆఫీస్ రూమ్లో కూర్చున్న వాళ్ళు ఇస్తారు ఏ బాధ పెట్టకుండా.
Okay okay
అదొక చిన్న లోపాలు ఉన్నాయి, గ్రౌండ్ లెవెల్ లోపాలు చాలా ఉన్నాయి. ఆ లోపాలు మీరు క్లియర్ చేసేలాగా మీరు ఒక ఎక్స్పర్ట్ కమిటీతో మీరు ఒక కమిషన్ వేసి ఎంత ఈ రాష్ట్రంలో ప్రతి చోట అంటే ఆదిలాబాద్ నుంచి కింద భద్రాచలము ఇంకా వివిధ ప్రాంతాలు తాండూరు అటు సైడ్ ఉన్న ప్రతి చోట విద్యార్థికి ఉన్న సమస్యలు ఏంటి దాని మీద ఒక కమిషన్ అయింది. ఎందుకంటే విద్యార్థుల పోరాటాల వల్లే తెలంగాణ వచ్చింది. అలాంటిది ఈ రోజున విద్యార్థులకి కనీస రియంబర్స్మెంట్ ఫీజులు లేకుండా రియంబర్స్మెంట్ ఫీజులు లేకుండా వాళ్ళని చిత్రహింసలకు గురి చేసి, యంగ్ జనరేషన్ విద్యార్థులు చిత్రహింసలకు గురి చేసి వాళ్ళ వాళ్ళలో ఉన్న పోరాట స్ఫూర్తిని తగ్గించే విధంగా మీ ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. సో మేము ఏం చెప్తున్నామంటే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి విద్యార్థులు చెప్తున్నాము, ఫ్యూచర్లో మేము ఇదే కంటిన్యూ అవుతుంది. మేము రియంబర్స్మెంట్ నుంచి కూడా ఇదే చెప్పాము, మహాధర్నా అప్పుడు ఇదే చెప్పాము, ఇంకా ఇంకో నోటిఫికేషన్ అప్పుడు కూడా ఏమైనా చర్చలో ఉన్నప్పుడు కూడా ఇదే చెప్పాము.
okay
ఏం చెప్తున్నామంటే మేము ప్రతి గల్లీ గల్లీ పాఠశాలకు వెళ్తాం, ప్రతి సిటీ సిటీలో ఉన్న కళాశాలకు వెళ్తాం, ప్రతి చోట యూనివర్సిటీ విద్యార్థులుగా విద్యార్థి నాయకులుగా ప్రతి యూనివర్సిటీకి వెళ్ళి మేము స్ప్రెడ్ అవుట్ అయ్యి ఉన్న మెసేజ్ని చెప్తాము, విద్యార్థి పోరాటం తీసుకొస్తాము.
okay
ఈ పోరాటం పోరాటం ద్వారా మీరైనా కనీసమైన మీరు మీలో ఒక కుదుపు వస్తే మాకు సంతోషం, లేదంటే ఇంకా అది తీవ్ర స్థాయిగా వెళ్తే లైక్ మీ ప్రభుత్వానికి ముప్పని మేము హెచ్చరిస్తున్నాం.
thank you thank you sir.
Thank you.